హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక మంచి తీపి శుభవార్తనైతే తెలియజేసింది. ఇది శుభవార్తని కూడా కాదండి, బంపర్ ఆఫర్ అని కూడా చెప్పవచ్చు. ఎవరైతే ఈ కార్డు కలిగి ఉంటారో వారికి ప్రతి నెల 1500 రూపాయలు అనేది వారి అకౌంట్లో అయితే వేయబోతున్నారు. అయితే మీకు ఈ డబ్బులు రావాలి గనక అనుకుంటే మీరు తప్పకుండా ఈ కార్డు అనేది మీకైతే ఉండాల్సి అయితే ఉంటుంది. అయితే ఆ కార్డు ఏంటి అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇందులో చూసుకుంటే మరొకరికి కూడా ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది వేయబోతున్నారు. అయితే వీరికి కూడా ఈ కార్డు అనేది తప్పనిసరిగా అయితే ఉండాలి. అయితే ఈ కార్డు ఏంటి అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. మహిళలకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేనైతే తెలియజేస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు మరియు డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూటమి ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఇప్పటికీ 7 నెలల పైమాటే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారము ఈ సూపర్ 6 మ్యానుఫ్యాక్చరింగ్ భాగంలో ఒకటైన ఇది ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇదొకటి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల మహిళల ఖాతాలో 1500 రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం జమ చేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇందులో చూసుకుంటే వయసు రీత్యా చూసుకుంటే ఎవరైతే 18 సంవత్సరం నుండి 60 సంవత్సరం లోపు ఎవరైతే మహిళలు ఉంటారో వారికి ఈ డబ్బులు అనేది ప్రతి నెల వేయడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో డ్వాక్రా మహిళలకు కూడా ఏపీ ప్రభుత్వం ఒక అవకాశాన్ని అయితే కల్పించింది. ఈ డ్వాక్రా మహిళలకు ప్రతి నెల కాకుండా సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది వారి ఖాతాలో అయితే వేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక కార్డు అనేది ఉండాలి అని చెప్పి నేను ముందుగా అయితే తెలియజేశాను కదా. ఆ కార్డు ఏంటి అనేది మీకైతే ఒక డౌట్ అనేది కూడా వచ్చే ఉంటుంది. కార్డు ఏంటి అనేది చూసుకుంటే ఆ కార్డు ఏంటంటే రేషన్ కార్డు అండి. ఈ రేషన్ కార్డు కనుక మీకు గనక ఉంటే మీకైతే ఈ డబ్బులు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. అయితే ఏపీ ప్రభుత్వము చెప్పిన విధంగా ఈ కార్డు కనుక ఉంటే మీకైతే తప్పనిసరిగా ఈ డబ్బులు అనేది వస్తాయి. అలా కాకుండా ఈ కార్డు కనుక లేకపోతే మీకైతే డబ్బులు అనేది రాదు. అయితే మాకు కార్డు లేదు, మేము ఏం చేయాలి అని అనుకుంటే ఈ కార్డుకు సంబంధించి నోటిఫికేషన్ అనేది తొందరలో విడుదలైతే చేయబోతున్నారు. మీరైతే ఈ రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకుంటే మీరైతే దీనికి సంబంధించి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీకైతే ఈ డబ్బులు అనేది వస్తాయి. తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉంటే మీకైతే ఈ డబ్బులు అనేది మీకైతే అందజేస్తారు. అయితే దీనికి సంబంధించి మీరు తప్పకుండా రేషన్ కార్డుతో పాటు మీకు బ్యాంక్ అకౌంట్ అనేది కూడా మీకైతే కలిగి ఉండాలి. అలా కలిగి ఉంటేనే ఈ డబ్బులు అనేది మీకు చేతికి ఇవ్వకుండా మీ బ్యాంక్ ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? తప్పకుండా మీరైతే ఈ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలి. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.